గురువు దగ్గర జ్ఞానాన్ని శిష్యుడు ఎలా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి?
ఒక గురువు ముందర మనము ఎక్కువ మాట్లాడకూడదు, తక్కువ మాట్లాడాలి. ఎందుకంటే గురువు చెప్పేది వినాలి కాబట్టి. శిష్యుడు ఎక్కువ మాట్లాడేస్తున్నారు అనుకోండి, గురువు చెప్పాలని ఉంది, గురువు ఇవ్వాలని ఉంది, కానీ ఇక్కడ ఆ సమయాన్ని వినియోగించుకోవట్లేదు శిష్యుడు. ఆ శిష్యుడు ఒక మౌన స్థితిలో గురువు దగ్గరికి వెళ్ళాలి. నాకు అన్నీ తెలుసు అనే అహంకారంతో వెళ్తే ఆ గురువు దగ్గర మనం నేర్చుకోలేము. ఒక స్టోరీ చెప్తాను, ఒక జెన్ స్టోరీ నేను విన్నాను. ఒక గురువు దగ్గరికి ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ వెళ్తాడు. ఆ గురువు చాలా గొప్ప గురువు, అన్ని విద్య నేర్చుకోవాలి అని చెప్పి ఆత్మవిద్య వెళ్తాడు. ఆ గురువు చూస్తాడు, అర్థమైపోయింది, గురువుకి అర్థమైంది ఆయన ఏ స్థితిలో ఉన్నారు. వెయిట్ చేయండి అని చెప్పి ప్రొఫెసర్ని చెప్పి కూర్చోబెట్టి, నేను టీ కలిపి తీసుకొస్తానని చెప్పి టీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఆయన ముందే ప్రిపేర్ చేస్తున్నారు. జెన్ ట్రెడిషన్లో ఒక టీ సెరమోనీ అని చేస్తారు. చాలా అద్భుతంగా దాన్ని కలిచి ఒక స్పూన్తో తిప్పి దానిలో ఇవన్నీ వేసి ఒక గ్రీన్ టీనో లేకపోతే మంచి టీలు తయారు చేస్తారు అన్నమాట. దాన్ని సెరమోనియస్గా ఒక కప్పులో పోయడం స్టార్ట్ చేశారు. ఆ కప్పు నిండిపోయింది. అయినా ఆయన చూస్తూనే పోస్తూనే ఉన్నాడు. ఆ కప్పు ఒలికిపోతుంది, ఆ టీ అంతా కింద పడిపోతుంది. అప్పుడు ఆ ప్రొఫెసరు, గురువుగారు గురువుగారు టీ ఒలికిపోతుంది, ఎందుకు అంత ఇంకా పొలికిపోయినా ఇంకా పోస్తున్నారు అంటే, అప్పుడు ఆయన చెప్పారు, ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారన్నమాట, empty cup holds the tea అని చెప్పారన్నమాట. ఖాళీ కప్పులోనే టీ దానిలో నిలుస్తుంది, లేకపోతే ఒలికిపోతుంది అని.
నిలుస్తుంది.
అది ఇండైరెక్ట్గా ఆయన మెసేజ్ ఇచ్చారనమాట. ఆయన మైండ్ అంతా, ప్రొఫెసరు నేను ఇంటలెక్చువల్గా చాలా జయంట్ని, నేను ఎంతో నేర్చుకున్న వాడిని, ఒక అహంకారంతో వచ్చిన అతను.
అర్థమైంది.
సో ఒక శిష్యుడు అహంకారంతో ఈ గురువుని నేనేదో టెస్ట్ చేస్తాను, ఈ గురువుకి అసలు జ్ఞానం ఉందా లేదా, నేను అంతా చదువుకున్నాను, నేను గ్రంథాలు చదివాను, ఇవన్నీ చదివేశానని చెప్పి వచ్చి కూర్చుంటే కాదు. ఒక చిన్న పిల్లవాడుగా కూర్చోవాలి, ఏమి మనస్సును జీరో చేసుకుని కూర్చోవాలి గురువు దగ్గర, నేర్చుకోవాలి. ఆ గురువు సమయాన్ని మనం వేస్ట్ చేయకూడదు. మనం ఎక్కువ మాట్లాడి ఆయన టైంని వేస్ట్ చేయకూడదు. తక్కువ మాట్లాడి ఆయన చెప్పే వాటిని గురువాణి అంటాం, దాన్ని వినాలి. ఆ గురువు ఎన్నో జ్ఞానాల్ని పొందిన వాళ్ళు, ఎన్నో జన్మల ప్రయాణంలో ఆయన తెలుసుకున్న విషయాల్ని మనకు బోధపరుస్తారు. అవి మనకి విత్తన రూపంలో మనలో నాటబడతాయి. అవి చాలా ఉపయోగకారకంగా మనకు అవుతాయి. ఎందుకంటే ఒక డైరెక్షన్, మార్గదర్శకత్వం అనేది ఇవ్వబడుతుంది ఆ గురువు ద్వారా. సో ఒక గురువు ఇన్స్పిరేషన్, మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. నేను పత్రిగారిని కలిసినప్పుడు ఆయనలో నేను ఆ బ్రహ్మ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానిని చూశాను నేను. అంటే నాకేమీ తెలియదు, ఆయన ముందు ఒక చిన్న పిల్లవాడిని అయిపోయాను నేను. ఎందుకంటే ఆయన ముందు ఆయన ఒక స్పిరిచువల్ జైంట్, ఒక పెద్ద హిమాలయ పర్వతం ఆయన.
అది తెలుసుకోవడం కష్టం అసలుకి. ఎన్ని జన్మల ప్రయాణం చేస్తే ఆయన ఒక చిన్న పిల్లవాడిని అయిపోతాను. ఆయన చిన్న పిల్లవాళ్ళలాగా ఆయన దగ్గర అలా కూర్చుంటాను. అడగమంటారు క్వశ్చన్స్, నేను అడగనే అడగను సార్ని. సార్ దగ్గర అలా కూర్చుని వెయిట్ చేస్తాను. ఆయనే చెప్పేవాళ్ళు కాన్సెప్ట్స్. కానీ ఆయన కాన్సెప్ట్స్ అన్నీ చాలా ఉపమానాలు చెప్పి, అంటే అర్థమయ్యే రీతిలో. ఇప్పుడు క్రికెట్ ద్వారా ఆయన బ్రహ్మజ్ఞానం ఇస్తారు పత్రి గారు.
క్రికెట్ ద్వారా?
క్రికెట్ ద్వారా.
ఏముంది, ఒకళ్ళు బ్యాట్ బాల్.
ఒకసారి నాకు ఒక డ్రీమ్ వచ్చింది. పత్రి గారు డ్రీమ్లో కనిపించి ఎన్ని వికెట్లు తీసావు అని అడిగారు. ఎన్ని రన్స్ కొట్టావు, ఎన్ని వికెట్లు తీసావు అన్నారు. ఆయన అప్పుడప్పుడు అప్పుడు నాకు సాధన చేసుకునేటప్పుడు కనిపించేవాళ్ళు. ఎక్కువ మా కాన్వర్జేషన్ దీనిలో కంటే డ్రీమ్స్లో ఎక్కువ ఉండేది.
డ్రీమ్స్.
డ్రీమ్స్లో. ఆ నెక్స్ట్ డే వచ్చి పత్రి గారికి చెప్పారు, నవ్వారు అనమాట. ఆయన ఎప్పుడు డైరెక్ట్గా ఆన్సర్స్ చెప్పరు మనకి, ఎప్పుడు డైరెక్ట్గా ఎప్పుడు ఆన్సర్స్ చెప్పరు, మనమే తెలుసుకునేట్లు చేస్తారు. ఒక గొప్ప గురువు యొక్క ఏంటంటే మనమే మన ఆన్సర్స్ తెలుసుకునే విధంగా చేస్తారు గురువు. ఎందుకంటే ఒక మన వాళ్ళ మీద డిపెండెన్సీ క్రియేట్ చేయడం చేయరు గురువు. మన చేతిని పట్టుకొని చిన్నపిల్లవాడు నువ్వు చిన్న పిల్లవాడుగా ఉండు అంటే కాదు, ఆ గురువు చేపట్టుకుంటారు ఫస్ట్, మార్గదర్శకత్వం ఇస్తారు, తర్వాత మన ఆన్సర్స్ మనమే వెతుక్కునేట్టు చేస్తారు.
సో దానికి మనం సంసిద్ధంగా ఉండాలి.
కరెక్ట్ మేడం, సంసిద్ధతతో ఉండాలి.
చాలా అద్భుతంగా ఎన్నో విషయాలను నిజంగా అంటే ఇంకా తెలుసుకోవాల్సిన ఒక జ్ఞాన భాండాగారం మీరు. చాలా అద్భుతంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం, thank you.
వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన గురు సాంగత్యం కార్యక్రమం. మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి dr. Newton Kondaveti గారు ఎన్నో విషయాలను చాలా విలువైనవి అపురూపంగా మనందరికీ కూడా అందించారు. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా వాటిని పాటించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న PMC ఛానల్తో భాగస్వాములు కండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.